ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది? వృశ్చికానికి అధిపతి అయినటువంటి కుజుడు కర్కాటకంలో ఉన్నాడు. కర్కాటకంలో నీచబడ్డాడు. అయితే వృశ్చిక రాశి వారికి ఇంకోటి చెప్తాను, నాలుగో స్థానంలో ఉన్నవాడు ఐదో స్థానంలోకి వెళ్ళాడు కాబట్టి హ్యాపీ, సుఖము, అర్ధాష్టమ సరిపోయింది. చాలా ఒళ్ళో నుండి శక్తి పుంజుకొస్తుంది, ధైర్యం గుంజుకొస్తుంది. పంచమ స్థానంలో శని రాహువులు కొద్దిగా డేంజర్. ఏ విధంగా డేంజర్ అంటే, వివాహితులు ఎవరైతే ఉన్న వాళ్ళ సంతానం కలుగుతుందో ఆ సంతానం మీద కొంత ప్రభావం కలుగుతుంది. జాగ్రత్త. శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు, యోగకారకుడు, ఏదైనా సాధించగల శక్తి ఉంది. వృశ్చిక రాశిలో కళారంగంలో ఉన్నవాళ్ళు గౌరవ మర్యాదకు లోటు ఉండదు. రాజకీయ నాయకులకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి, అభివృద్ధి పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి ఆరో ఇంట్లో రవి ఉచ్చ స్థితిలో ఉన్నాడు. కుటుంబాధిపత్యం బాగుంది, ఉద్యోగ ప్రయత్నములు పనిచేస్తాయి. సప్తములో గురుడు, శుక్రుడి ఇంట్లో గురుడు, శుక్రుడు ఇక్కడ ఉచ్చ స్థితిలో పంచమ స్థానంలో ఉన్నాడు, పరివర్తన చెందుతున్నాడు. పరివర్తన రాజయోగం అని, పరివర్తన చెందడం అంటే అదొక రాజయోగం లాంటిది. మంచి ఏదైనా కళాకారులకి మాత్రం ఉన్నత స్థితి ఉన్నది, నిరుద్యోగులకు అవకాశాలు ఉన్నాయి, విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి. ఆరోగ్య విషయం జాగ్రత్త అవసరము. అది ఎవరికి? వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి. భాగ్యస్థానంలో కుజుడు నేర్చబడ్డాడు కాబట్టి కొద్దిగా మనం ఆలోచించాలి. తండ్రి స్థానం సామాన్యమైనది కాదు, పితృస్థానం అన్నది చాలా గొప్ప స్థానం. అలాగే పితృస్థానంతో పితృస్థానం ఏదైతే భాగ్యస్థానం ఉన్నామో, తర్వాత రాజ్యస్థానము, భాగ్యరాజ్యాధిపతులు ఉన్నటువంటి పరివర్తనము, భాగ్యరాజ్యాధిపతుల తనకు గొప్పతనము, ఇవి తెలుసుకోవాలి. వృశ్చిక రాశి వారికి భాగ్యరాజాధిపతులు గొప్పగా ఉన్నారు. అందుచేత వాళ్ళు కూడా ఎక్కడ ఉండవలసిందో శుభగ్రహాలుగా పరిణామం ఉందో, రవిస్థానిక స్థానం ఉచ్చ స్థితిలో ఉన్నాడు. రాజ్యం అన్నది సామాన్యమైనది కాదు. రాజ్యంలో ఉన్నటువంటి వాడు బుధుడు కూడా చాలా గొప్ప స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానంలో శుక్రుడితో కలిసి ఉన్నాడు, వ్యయాధిపతితో కలిసి ఉన్నాడు. అంచేత వాళ్ళకి అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా సజావుగానే సాగుతాయి. భయపడాల్సిన పని లేదు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వ్యాపార రంగం దినదిన అభివృద్ధిగా ఉంది. వృత్తి వ్యాపారాలు సాధిస్తారు. ఎక్కువగా విదేశీ ప్రయత్నములు ఎక్కువ చేస్తున్నారు. వాళ్ళు ఆలోచిస్తున్నారు, విదేశీ ప్రయత్నాలు మాకేం ఫలిస్తాయా లేవా అని. వాటికి ఎటువంటి డోకా లేదు. మీరు ఆలోచన సమయంగానే ఉంది. మీరు ఆలోచించండి, అన్ని రకాలుగా సుఫలితాలు పొందుతారు. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.